ఆదివాసీ ముద్దుబిడ్డ, కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకురాలు ఆత్రం సుగుణ జన్మదిన సందర్భంగా యువకులు అవయవ దానాలు చేయడం విశేషంగా మారింది. కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ నాయకురాలు ఆత్రం సుగుణక్క జన్మదిన వేడుకలు ఉట్నూరు మండల కేంద్రంలోని సుగుణక్క నివాసంలో ఘనంగా నిర్వహించారు. సుగుణక్క జన్మదిన వేడుకల్లో పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని సుగుణక్కతో కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ శ్రేణులు, అభిమానుల కోరిక మేరకు మొదటిసారి జన్మదిన వేడుకలు జరుపుకున్న సుగుణక్క నివాసానికి ఉదయం నుంచే ప్రజలు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపారు. పుట్టినరోజు సందర్భంగా సుగుణక్కతో పాటు మరో 25 మంది అభిమానులు అవయవ దానం చేస్తూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తన జన్మదినం సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు అవయవ దానం రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ అవయవ దానం చేయడానికి ముందుకు రావాలని సూచించారు. ఇక పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు ఎక్కడికక్కడ కేక్లు కట్ చేసి తన అభిమాన నాయకురాలు సుగుణక్క జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. మరోవైపు సామాజిక మాధ్యమాల్లో శుభాకాంక్షలు తెలియజేస్తూ పోస్టులు పెడుతూ సుగుణక్కపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
ఉండాలి.
జై సుగుణక్క! ఆత్రం సుగుణక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి! ఆత్రం సుగుణక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి! ఆత్రం సుగుణక్క గారి నాయకత్వం.
ఓకే, ఓకే.
జై కాంగ్రెస్!
అది వీడియో ఫోటో, ఫోటో పాగా?
వీడియో కిత్తేనా? ఇంకడంతే.
ఓ, ఫోటో రే, వీడియో కెతేంటే ఫోటో కే పాస్.